త్రిపుర రహస్యం అనేటువంటి ఒక గ్రంథాన్ని శ్రవణం చేసుకుంటూ ఉన్నాం. శ్రవణం, మననం, నిధిధ్యాస, ధ్యానం అని మన నిధిధ్యాస ప్లస్ అనుభవం అని మన ఉపనిషత్తుల ఋషులు చెప్పారు. ఏంటి, ఏ విషయమైనా ఒక్కసారి విన్నాము మర్చిపోతాం. మనం ఏమి చెయ్యాలనుకుంటున్నాము అని దాన్ని మనం పదే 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 మననం చేసుకోవాలి. ఎప్పుడైతే మనం మననం చేసుకోవటం అంటే ఏంటి, ఎప్పుడు జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే అది మనం జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉంటామో మనం పెడుతున్నటువంటి మొట్టమొదటి ఆలోచన, మన కోరిక, అది మన సెకండ్ నేచర్ అయిపోతుంది. అంటే ఏంటి, ఊరికి ప్రతి వాళ్ళకి ఐడియాస్ ఉంటాయి, ప్రతి వాళ్ళకి అన్నీ చేద్దామని ఉంటుంది, కానీ అందరూ సాధించలేరు. దానికి కారణం ఏంటి, క్యాజువల్గా విని వదిలేస్తారు. క్యాజువల్గా విని వదిలేయడం కాదు, దాన్ని ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసిన తర్వాత దాన్ని నీ నేచర్గా దాన్ని నువ్వు ధ్యాన స్థితిలో ఎప్పుడు దాన్ని ఆస్వాదించాలి. ఏంటి, నువ్వు ఫస్ట్ పెట్టినటువంటి థాట్ అల్టిమేట్ లాస్ట్లో వచ్చేది ఏంటి, అనుభవం వస్తుందన్నారు. అంటే ఏంటి, మన ఋషులు చెప్పింది శ్రవణం, మననం, నిధిధ్యాస, సాక్షాత్కారం అన్నారు. సరే, వాళ్ళు చెప్పింది మనకు సృష్టిలో మహానుభావులు వాళ్ళు చెప్పింది ఏంటి, సృష్టి అంతా వండర్ఫుల్గా వ్యక్తమైంది అంటే ఒక మనిషి ఎక్కడో ఎవరో కూర్చొని చేసినట్టుగా ఎవరికీ అర్థం కావడం లేదు. కాకపోతే ఒక వండర్ఫుల్ నాలెడ్జ్, ఇంటెలిజెన్స్ ఉంది. అంటే ఏంటి, ఆ సంకల్పం వల్ల సృష్టి అంతా వ్యక్తమైంది అంటాడు. ఇప్పుడు ఈ త్రిపుర రహస్యంలో మహాసేనుడు అనేటువంటి రాజు ఒక మునీశ్వరుని అడుగుతాడు, ఏమని, మరి నువ్వు సంకల్పాల వల్లే అన్నీ జరుగుతాయి అన్నావు కదా, మరి నువ్వు అనుకున్నవన్నీ అట్లా జరిగిపోయినాయి, నువ్వేంటి జస్ట్ ఒక రాజ్యం ఉండాలనుకున్నావు, ఓ చిన్న ప్రదేశంలో రాజ్యం వచ్చింది, సూర్యుడు వచ్చాడు, చంద్రుడు వచ్చాడు, సేనాధిపతులు వస్తాడు, మరి నేను అనుకుంటున్నాను కదా, నాకెందుకు జరగటం లేదు అంటాడు. దానికి ఆ మహానుభావుడు చెప్తాడు, మనందరికీనబ్బా ఏం చెప్తాడు అంటే మన సృష్టికి కారణం మనమే, మన భావాలే. అంతకు తప్ప ఎక్కడో భగవంతుడు కూర్చొని ఈ సృష్టి ఇలా చేసి ఇదిగోనమ్మా ఈయన కర్మ, ఈయన రాత, గీత అని మన ఉపనిషత్తుల ఋషులు చెప్పలే. వాళ్ళు ఏం చెప్పారు, ఇప్పుడు అక్కడ భగవతత్వ సంకల్పం ఎలా క్లిక్ అయింది, ఇలా సృష్టి లేని సృష్టి ఉన్నది ఎట్లా కనపడుతుంది, అక్కడ స్వచ్ఛంగా, నిర్వికల్పంగా, నిశ్శబ్దంగా, ఏ కోరిక లేని స్థితిలో ఒక కోరిక కోరడం జరిగింది. అది ఉన్నది, అది సత్యమని మనందరికీ కనపడుతున్నది. మన వ్యవహారం ఏంటి అంటే ఇక్కడ మూడు వ్యవహారాలు ఉన్నాయి: నిర్వికల్పం, సంకల్పం, వికల్పం. మనం కూడా బోలెడు సంకల్పాలు పెడుతూనే ఉంటాం, కానీ ఆ సంకల్పం మీద నిలబడం. వెంటనే ఇది అవుతుందా కాదా, అవుతుందా కాదా అని ఒక డౌట్ క్రియేట్ చేస్తాం. ఎప్పుడైతే డౌట్ క్రియేట్ అవుతుందో 100% కాదు అంటే మనం ఏదన్నా కావాలి, చెయ్యాలి అనేటువంటి ఒక విషయం మన మనసులో అనుకుంటే 100% అది అయింది అనేటువంటి విషయంగా మన దృష్టి పెట్టాలి. మళ్ళీ ఇది అవుతుందా కాదా అని మళ్ళీ దాన్ని 24 గంటలు మననం చేసుకోకూడదు. దానికి సంబంధించిన పని ఏదన్నా ఉంటే జరిగిపోతూ ఉంటుంది అనేటువంటి విషయంగా ఉండాలి తప్ప నేను ఇలా నిన్న అనుకున్నాను, జరుగుతుందో లేదో అని అనుకున్నామంటే జరగదు. అంటే వాళ్ళు చెప్పదలుచుకున్నది ఏంటి, ఆ సంకల్పం కూడా నువ్వు ఎలా పెట్టాలి, ఒక నిశ్శబ్దమైనటువంటి స్థితిలో. నిశ్శబ్దం అంటే పరావాకు పశ్యంతి మధ్యమాది అంటారు, అది తీసేస్తే సెంటర్ మన దగ్గరే ఉన్నది. ఆ నిశ్శబ్దంలో కూర్చొని ఇది జరిగిపోయింది అనేటువంటి భావం.